కష్టపడిన వారికి కష్టం విలువ తెలుస్తుంది, రూపాయి విలువ కూడా తెలుస్తుంది అంటారు. అది నిజమేనండి. చూడండి, పొద్దున్నుంచి మిషన్ కుట్టి కుట్టి తెల్లగా ఉన్న నేను కర్రె కర్రెపిల్ల మాదిరి అయిపోయాను. చూస్తుంటే మీకే అనిపిస్తూ ఉంది కదా, ఏంది నల్లగా ఇంత నల్లగా అయింది, ఎక్క ఉండడం ఇంత నల్లగా ఉందా, ఏమన్నా ఫిల్టర్ పెట్టుకొని ఏమన్నా వీడియోలు తీస్తుందా అనేసి అస్సలు అనుకోకండి. ఎందుకంటే ఎండలకండి, అది కాక జుట్టు కాయలు పట్టించుకున్నాను, ఎండలకు తలనొప్పి విపరీతంగా వస్తూ ఉంటే ఈరోజు కష్టపడైతే ఈ డ్రెస్ కుట్టాను. ఈ డ్రెస్ కుట్టినా కానీ మనకు ఒక రూపాయి అనేది రాదు. ఏందక్క ఒక్కటేసారి అంత పెద్ద మాట అన్నావు అనేసి అస్సలు అనకండి. ఎందుకంటే ఈ డ్రెస్ నాదేనండి, వీడియో కోసం అనేది కుట్టేశాను. ఇంకా వీడియో కోసం కుట్టిన డ్రెస్ అనేది ఇంకా మనకే కుట్టుకోవాల్సింది అయితే ఉంటుంది. వేరే వాళ్ళది కుట్టినా కానీ వాళ్ళు ఒప్పుకోవచ్చు, ఒప్పుకోపోవచ్చు. ఏందక్క నీకు ఎవరు చెప్పారు మాది వీడియోలో పెట్టావు అది ఇది అనే వాళ్ళు కూడా ఉన్నారు. లేదక్క మా డ్రెస్ మీ వీడియోలో పెట్టి నేను చూస్తాననే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నేను మ్యాక్సిమం అనేది వేరే వాళ్ళ డ్రెస్సులు అనేది కుట్టేది అయితే కనుక అస్సలు పెట్టుకోనండి, నా డ్రెస్సులు మాత్రమే పెట్టుకుంటాను. ఇంకా వేరే వాళ్ళు ఏమన్నా కానీ బ్లౌజులు అట్లా చీరలు చూపిస్తూ ఉంటాను కానీ సాహసాలు అయితే ఇంకా చెయ్యను. కొందరు మంచోళ్ళు ఉంటారు, కొందరు ఒప్పుకోని వాళ్ళు ఉంటారు. దీన్ని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుందండి? పాయింట్ అనిపిస్తుందా, మిడ్డీ అనిపిస్తుందా? కామెంట్ చేయండి. ఇంకా మీరు కామెంట్ చేసేంత వరకు నేనైతే ఉన్నానులేండి, ఇప్పుడే చూపించేస్తాను. చూడ్డానికి అయితే మిడ్డీ మాదిరి ఉంది కదా, కానీ మిడ్డీ కాదండి, పాయింట్ ఇది. ఈ పాయింట్ అనేది లూజ్గా ఉంటుందండి. ఇప్పుడు అర్థమైందా? లూజ్గా ఉంటుంది. ప్లాజా ఉంటుంది కదండి, సేమ్ అదే మోడలే, ప్లాజా పాయింటే. ఇంకా ప్లాజా పాయింటే అనుకోవచ్చు అండి, ఇది అదే మోడల్ అండి సేమ్. ఇది కూడా వచ్చేసి సేమ్ ఒకటే క్లాత్. ఇది నేను ఆన్లైన్లో క్లాత్ పెట్టేశాను, అసలు క్లాత్ సరిగా రాలేదని చెప్పాను కదండి. ఆ క్లాత్ ఇది వచ్చేసి ఐదు మీటర్లు, కానీ చూడ్డానికి అయితే భలే బాగా కనిపిస్తూ ఉందండి వీడియోలో. అంటే దగ్గర నుంచి చూడిసే కన్నా దూరం నుంచి బాగా లుక్ అనిపిస్తుంది క్లాత్ మటుకు. నేను అలాగే మోసపోయాను, కానీ మనం పెట్టిన రెండు వందలకు ఈ క్లాత్ బెటరే, నాకు తెలిసినంతలో చాలా బెటరే. ఎలా ఉందండి క్లాత్? అండ్ క్లాత్ కాదండి, సారీ, డ్రెస్ ఎలా ఉంది. దీనికి ఇలా బటన్స్ అనేది పెట్టేశానండి, క్లాత్ చేసి అనేది ఇక్కడ నుంచి నెక్ దగ్గర నుంచి ఇక్కడ వరకు అనేది పెట్టేశాను. అండ్ నెక్ కూడా అనేది రౌండ్ పెట్టేశానండి. బ్యాక్ కూడా అనేది రౌండ్ నెక్కే. హ్యాండ్స్ అనేది ఇప్పుడు నా హ్యాండ్స్ ఎలా ఉన్నాయండి, నేను వేసుకున్న టాప్ హ్యాండ్స్ సేమ్ అలాగనే అనేది ఉంటాయి. ఈ డ్రెస్ మీదకి నేను వేసుకున్న లెగ్గిన్ ఇది చూడండి, ఇదే నేను వేసుకున్న పాయింట్ కూడా ప్లాజానేనండి. నేను వేసుకున్న పాయింట్ కూడా ప్లాజా పాయింటే. ఈ పాయింట్ కూడా దీని మీదకి సరిపోతుంది, ఎందుకంటే మనం బటన్స్ అనేది ఇక్కడ రెడ్ పెట్టేసాం కాబట్టి నేను వేసుకున్న పాయింట్ అనేది కూడా దీని మీదకి సరిపోతుంది. అంటే ఇది అనేది వేసేసుకోవచ్చు అండి, లేదా వేరే కలర్ పాయింట్ అయినా, అంటే వేరేదంటే ఏది సరిపోదు, రెడ్ సరిపోతుంది, ఎందుకంటే రెడ్ కలర్. ఈ రెండు వేసేసుకొని దీని మీదకి చున్నీ వచ్చేసి రెడ్ వాడవచ్చు అండి. ఆ చున్నీ రెడ్ వాడినా కూడా లుక్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. నేను షార్ట్ వీడియోలో ఈ డ్రెస్ వేసుకొని రెడ్ చున్నీ వేసుకొని అయితే చూపిస్తాను, చూసిన తర్వాత మీకే అనేది అర్థమవుతుంది. ఇప్పుడు చాలా వస్తున్నాయండి, నేను ఆన్లైన్లో కూడా చూస్తూ ఉంటాను. ఆన్లైన్లో డ్రెస్సులు అనేది మనం కొనమండి, ఎప్పుడు చూసినా కానీ నేను క్లాత్ కొనేసి డ్రెస్సులు కుట్టుకుంటూ ఉంటాను. క్లాత్ కొంటే డబ్బులు తక్కువగా పడతాయి, డ్రెస్ నాకు నచ్చినట్టు నాకు కరెక్ట్ ఫిట్టింగ్తో అనేది కుట్టగలుగుతాను. నాకు ఒక వీడియో కూడా తయారవుతుంది కదా అన్న ఒక ఆలోచనతో అయితే కనుక ఉంటాను. కానీ డ్రెస్సులు చూస్తాను నేను ఆన్లైన్లో, కొనను కానీ చూస్తాను. ఎందుకంటే చూసి దానిలో ఉండేటివి ఏమన్నా మోడల్ నచ్చింది అనుకోండి, ఆ నచ్చిన మోడల్ డ్రెస్ అనేది నేను క్లాత్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకొని క్లాత్ నేను అదే సేమ్ మోడల్ అనేది డ్రెస్ అనేది కుట్టగలను. మనకు దేవుడు ఒక అదృష్టం అయితే ఇచ్చాడండి. ఏదైనా కానీ ఒక్కసారి చూసినామంటే కనుక దాన్ని యాజ్ it ఈస్గా అలాగే సేమ్ కుట్టేయగలము. అదైతే కనుక ఉంది. ఎక్కడన్నా బ్లౌజ్ చూసినా, ఎక్కడైనా రోడ్ల మీద ఎవరైనా వేసుకున్న డ్రెస్ చూసినా, లేదా ఏదైనా షాపింగ్ మాల్లో డ్రెస్ చూసినా కానీ అస్సలు కొనను. వచ్చి క్లాత్ పెట్టేసి కుట్టేయడమే. ఈ డ్రెస్ కూడా నేను అలాగే కుట్టానండి. మేము ఒకసారి షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు అయితే కనుక అక్కడ ఒక డ్రెస్, షాపింగ్ మాల్ అంటే పెద్దది కాదండి, చిన్న షాపే. ఆ షాప్కి పోయినప్పుడు అయితే కనుక బయట పెట్టినారు, ఒక ఒక బొమ్మకేసి డ్రెస్ పెట్టినారు. బాగా చాలా బాగుంది. ఇంకా సేమ్ అండి, ఇలాగే బటన్స్ వచ్చింది, same loose pant, red colour, నేను చెప్పినట్టు రెడ్ కలర్ చున్నీ అనేది వేసేసారండి. ఆ డ్రెస్ అడిగితే వాడు పదహైదు వందలు అనేది చెప్పేశాడు. అంటే డిస్కౌంట్ వన్ పదహైదు వందలు అండి. ఇంకా రేట్ అనేది ఏం తగ్గి అన్నారు. రేటు తగ్గి అన్నప్పుడు ఇంకా నేను అస్సలు కొనేదాన్ని కాదు. మనకు ఐదు వందలు పెట్టాలంటే ఏడ్స్ అంటాము, ఒకటేసారి పదహైదు వందలు ఎక్కడ పెడతామనేసి వద్దులే అనేసి దాని ఫోటో ఒకటి తీసుకొని వచ్చుకున్నాను. వచ్చిన తర్వాత దాని ఫోటో చూసి ఆన్లైన్లో క్లాత్ ఎత్తులాడితే ఈ క్లాత్ కనిపించింది. బాగానే ఉందిలే, క్లాత్ సెట్ అవుతుంది అన్నట్టుగా అయితే కనుక క్లాత్ అయితే పెట్టాను. వచ్చిన తర్వాత క్లాత్ అనేది బాగాలేదనిపించింది, కానీ కుట్టిన తర్వాత బాగుంది. అలాగనే చూడ్డానికి కూడా చాలా బాగుంది, దూరం నుంచి చూస్తేనే చాలా బాగుందండి. మనం ఇలా చేస్తుంటాము, లొడలొడ వాగుతున్నాను అనేది అస్సలు అనుకోకండి. నాకు వాడు చెప్తే వాడేమో పదహైదు వందలు అన్నాడండి. ఒకవేళ నేను ఇది కొన్నది అయితే కనుక రెండు వందల పది రూపాయలకు, రెండు వందల తొంభై రూపాయలకు అంతే కొన్నాండి. మ్యాక్సిమం రెండు వందల్లోనే పడిపోయింది క్లాత్. ఈ క్లాత్ కుట్టినందుకు ఒకవేళ నాకు కుట్టుకులు లేదు కాబట్టి నాకు రెండు వందలతోనే డ్రెస్ అయినట్టు. ఒకవేళ కుట్టుకులు వేసుకునే దీనికి ఎంత తీసుకుంటాను, మ్యాక్సిమం బయట వాళ్ళకైతే కనుక మూడు వందల నుంచి నాలుగు వందలు తీసుకుంటాను. నాది ఇంట్లోనే కాబట్టి ఏం తీసుకుని కాబట్టి రెండు వందలే, రెండు వందలే. ఇది లైనింగ్ కూడా ఏం వేయలేదండి, పైన బాడీకి మాత్రమే లైనింగ్ వేసాను బ్లాక్, అది కూడా పాలిస్టర్ వేసాను. బ్లాక్ పాలిస్టర్ మీటర్ ప రెండు ఇరవై ఐదు రూపాయలు అయితే కనుక వచ్చేస్తుంది. కింద అయితే కనుక ఏం లైనింగ్ వేయలేదండి, పైన బాడీకి మాత్రమే వేసాను. హ్యాండ్స్కి కూడా అనేది ఏం వేయలేదు. షార్ట్స్లో ఈ డ్రెస్ వేసుకొని కన్ఫామ్గా చూపిస్తాను. ఈ డ్రెస్ ఎలా ఉందని కామెంట్ అయితే తప్పకుండా చేయండి అబ్బా.